పుట్టుకతోనే రెండు చేతులు లేకపోయినా దాన్ని ఏది పట్టించుకోకుండా తనకున్న ప్రతిభా పాటవాలతో అద్భుతాలు చేసి చూపిస్తోంది ఈ అమ్మాయి. పారాలింపిక్స్ ఆర్చరీ విభాగంలో అసాధారణ ప్రతిభను కనపరిచారు. ఆమె జమ్మూకు చెందిన శీతల్ దేవి. వ్యక్తిగత విభాగంలో త్రుటిలో వరల్డ్ రికార్డ్ చేజారిన మిక్స్డ్లో ప్రపంచ రికార్డు సృష్టించింది. చైనా హాంగ్జే వేదికగా జరిగిన పారా ఆసియా క్రీడల్లో ఈ 16 ఏళ్ల ఆర్చర్ కాళ్లతోనే లక్ష్యాన్ని ఛేదించి పసిడిని ముద్దాడింది. అయితే ఈ విజయ పంతాల్లో నడిచేందుకు ఆమె ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. జమ్మూ కాశ్మీర్లోని కిష్వర్ జిల్లాలోని లోయిధార్ అనే మారుమూల గ్రామానికి చెందిన శీతల్ దేవి ఒక నిరుపేద కుటుంబంలో జన్మించింది. తండ్రి పొలం పనులు చేస్తే తల్లి మేకలు కాసేది. ఈ ఇద్దరూ పనిచేస్తే కానీ పూట గడవని పరిస్థితి వారిది. పుట్టినప్పటి నుంచే ఫోకోమెలియా అనే వ్యాధితో బాధపడుతున్న శీతల్ దాని కారణంగా తన రెండు చేతులు పోగొట్టుకుంటుంది. అయినప్పటికీ ఆమె నిరాశ చెందలేదు. ఎలాగైనా ఆ ఇంటికి ఆసరాగా నిలవాలనుకుంది. పెద్దయ్యాక టీచర్ అవ్వాలని కలలు కంది. కానీ భారత సైన్యం నిర్వహించిన ఓ స్పోర్ట్స్ ఈవెంట్ ఆమె లక్ష్యాన్ని మార్చేసింది.